పేద ప్రజలను వంచిస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈరోజు ఒక చేత్తో ఆయన 10 రూపాయలు ఇస్తున్నాడు, బటన్ నొక్కి పేద ప్రజలకు మభ్యపెడుతున్నాడు. నేను బటన్ నొక్కుతున్నా, డబ్బులు వేస్తున్నా, అకౌంట్లో వేస్తున్నా అని చెప్తున్నాడు. మరోపక్క వస్తువుల మీద విపరీతంగా రేట్లు పెంచుతున్నాడు. గతంలో ఒకసారి వ్యత్యాసం చూసుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 70 రూపాయలు ఉన్నటువంటి పెట్రోలు ఈరోజు 110 రూపాయలు అయింది. 75 రూపాయలు ఉన్న డీజిల్ 100 రూపాయలు అయింది. ఈ విధంగా పెట్రోల్ పెంచాడు. ఇక పేద ప్రజలు సేద తీరే మద్యం ధరలు క్వార్టర్ బాటిల్ 60 రూపాయలు ఉంటే ఈరోజు 200 రూపాయలు అయింది. చీప్ లిక్కరు పేద ప్రజలు, శ్రమజీవులు ఏదో సేద తీరదామని సాయంత్రం పూట ఒక క్వార్టర్ తీసుకుందామంటే వారి నెత్తి మీద శటగోపం పెట్టాడు. అదేవిధంగా ప్రతి వస్తువు మీద ఉప్పు, పప్పు, సబ్బు, నూనె, వంట నూనె చూసుకుంటే ఆ రోజు 80 రూపాయలు లీటర్ ఉంటే ఈరోజు దాదాపు 120, 130 రూపాయలకు వచ్చేసింది. ఈ విధంగా ప్రతి దాని మీద రేట్లు పెంచి ప్రజల రక్తాన్ని పీల్చి జలగలాగా పేద ప్రజల మీద బతుకు సాగిస్తా ఉన్నాడు. ఇంత అధ్వానమైనటువంటి ప్రభుత్వం, ఇంత అధ్వానమైనటువంటి ముఖ్యమంత్రి గతంలో ఎప్పుడూ లేదు, ఇంకెప్పుడు రారు అనే విషయం నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఉపాధి హామీకి సంబంధించి ఉపాధి కూలీల పొట్టగొట్టు కొడుతున్నాడు. ఈరోజు చూడండి, 500 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఉపాధి కింద నిధులిస్తే కూలీలకు ఇవ్వకుండా ఉపాధి కూలీలకు దాన్ని ఆ పథకాన్ని నిర్వీర్యం చేసేశాడు. గతంలో ఎక్కడ చూసినా చెరువుల్లో, కుంటల్లో, కాలువల్లో పనులు చేసే కూలీలు ఈరోజు ఉపాధి లేక చేసిన పనులకు డబ్బులు ఇవ్వక ఎంత అవస్థలు పడుతున్నారో గ్రామీణ ప్రాంతాల్లో ఒకసారి తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డికి అర్థమవుతుంది. అంతేకాదు, ఈ ఉపాధి హామీలో పనిచేసే ఉద్యోగస్తులకి 4-5 నెలలకు ఒకసారి డబ్బులు ఇస్తున్నాడు. ప్రతి నెల ఇవ్వాల్సినటువంటి జీతాలను అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా చేరినటువంటి ఈ ఉపాధి కూలీ ఉద్యోగులకి ఈరోజు 4 నెలలకు డబ్బులు ఇస్తున్నాడంటే వారి జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇకనైనా ఇటువంటివన్నీ సెటరైట్ చేసి నిరర్థక పథకాలను ఆపుదల చేసి అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాముఖ్యత ఇచ్చి పక్కా డెవలప్మెంట్ అయ్యేటువంటివి, నీటిపారుదల కాలువలు, చెరువులకు నీళ్లొచ్చే పనులు చేయాలి తప్ప ఇటువంటి ఉపాధి హామీలో నిరర్థక పనులు చేస్తూ నిర్వీర్యం చేస్తున్నాడు. దీనిని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు మేల్కోవాలి. సరైనటువంటి పనులు సక్రమంగా చేసి ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చకుండా సక్రమంగా నిర్వర్తించి కూలీలకు తగిన ఉపాధి కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అక్కడ పుంగనూరుకి నీళ్లు తీసుకుపోయేదానికి మదనపల్లి మీదుగా హంద్రీనీవా కాలువ పోతా ఉంది. వాటికి సిమెంట్ లైనింగ్ లేదు కాలువలకి. సిమెంట్ లైనింగ్ లేనందువల్ల మొత్తం రోడ్ల మీద, ఎన్హెచ్ రోడ్ల మీద ఎక్కడ చూసినా లీకేజీలు, ఎక్కడ చూసినా కాలువ నీళ్ళంతా కూడా వేస్ట్ అయిపోయి రోడ్లన్నీ కూడా చాలా పాడైపోయి దుర్భరంగా తయారయ్యాయి. వాటిని కూడా దృష్టి సారించి ఈ హంద్రీనీవా కాలువలకు లైనింగ్ ఏర్పాటు చేసి ఎక్కడ కూడా లీకేజీ, స్వీపేజీ లేకుండా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.